Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే సాల్ట్లో కలర్ తయారు చేసుకుంటాం రండి. చాలా యూస్ఫుల్ వీడియో, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమై.
హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే సాల్ట్ని పెట్టి కలర్ తయారు చేసుకుంటాం రండి. కలర్స్ తయారు చేసుకుంటాం రండి. నేనైతే ఇది ముందు వీడియోలో బియ్యంలో తయారు చేసుకున్నాను. ఇదైతే ఇసుకతో తయారు చేసుకున్నాను. ఈ వీడియో అయితే సాల్ట్లో తయారు చేసుకుంటాం రండి, వీడియోకి వెళ్తాం. కావాలి ఇప్పుడు ఇదైతే పసుపు, మన అందరి ఇంట్లోనూ పసుపు ఉంటుంది, పసుపు తీసుకున్నాను. ఇదైతే కుంకుమ బొట్టు, అందరి ఇంట్లోనూ కుంకుమ బొట్టు ఉంటుందని తీసుకున్నాను. ఇంకో ఇది ఇప్పుడు food colour, orange colour food colour తీసుకున్నాను. అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఇప్పుడైతే సాల్ట్లో తయారు చేసుకుంటాం. దాన్ని వాటర్ వేయకూడదు. సాల్ట్ ఒక 2 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే పండుగ సీజన్ వస్తుందని ఫ్రెండ్స్, ఇది కేసరి కలర్, ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. వేసుకొని ఇప్పుడు కలుపుతున్నాను. ఈ సాల్ట్కు వాటర్ వేయకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలిపితే కలర్ బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ కలుపుకున్నాను ఫుడ్ కలర్లో. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే అందరి ఇంట్లో ఉండేది ఈ కుంకుమ పెట్టి కలరు తయారు చేసుకుంటాం. అందరి ఇంట్లోనే ఈ కుంకుమ ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ అయితే 2 స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకేం ఫ్రెండ్స్, పండగ సీజన్ వచ్చా, న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. మనం ముందుగా అట్లా కలర్ తయారు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు వేయొచ్చు. ఈ కుంకుమ అయితే అందరి ఇంట్లోనూ ఉంటుంది, దాన్ని కుంకుమ పెట్టి ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ వీడియో, మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంకా కొంచెం కుంకుమ వేస్తున్నాను, కావాలంటే ఇంకొంచెం ఇంకొక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
చాలా బాగుంటుంది కలర్స్ ఇలా చేసుకోవడం. ఎందుకు మనం షాప్లో తీసుకోవడం, ఇలా చేసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లోనే మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి కలరు తయారు చేసుకోవచ్చు. కుంకుమ కొంచెం వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడ్ కలర్ మారింది, చాలా బాగుంది కలర్ అయితే. మీరే చూడండి, సాల్ట్లో తయారు చేసుకున్నాను, చాలా బాగుందని. ఇప్పుడైతే మరో కలరు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడైతే అందరింట్లోనే ఉండేది పసుపు. ఈ పసుపునే పెట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలో. నేను కొంచెంగా వీడియో కోసం కొంచెంగా చేస్తూ ఉన్నాను. నేనైతే ముందుగా తయారు చేసుకున్నాను. మీ ఆ సాల్ట్ అనే ఎత్తుకోవచ్చు. నేనైతే ఆశీర్వాద్ సాల్ట్ తీసుకున్నాను. పసుపు 1 స్పూన్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపు. దీనికి వాటర్ వేయకూడదు ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ముందు వీడియోలో అయితే వాటర్ వేసుకున్నాను. నా వీడియో మీకు చూడాలంటే ముందు వీడియోలో చూడండి. రేషన్ బియ్యంలో చేసిండాను, ఇసుకతో కలర్ చేసిండాను. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ని చూడండి మీరు ఒకసారి చేసిండాను చూడండి. ఇప్పుడు కలుపుకున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చూడండి, ఎల్లో కలర్ కలుపుకున్నాను, సాల్ట్లోనే ఎల్లో కలర్ కలుపుకున్నాను. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సాల్ట్లో వేస్తే చాలా బాగా కనిపిస్తుంది. మీరు రెడీ చేసుకొని చూడండి. ఇది ఇంట్లో ఉండే పసుపునే పెట్టి సాల్ట్ వేసి కలుపుకున్నాను. ఇది ఒక కలరు. ఇది ఫుడ్ కలరు, ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఫుడ్ కలర్లో కలర్ కలుపుకున్నాను. ఇదైతే కుంకుమ అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఇది కుంకుమ తీసుకున్నాను. నేనైతే ముందుగా కలుపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలరు, ఒకటి ఎల్లో కలరు చూడండి కలుపుకున్నాను. ముందుగా రెడీ చేసుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుంది. కావాలంటే నేను రంగోలి వేసి చూపిస్తాను. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, నేను సింపుల్గా రంగోలి వేసుకున్నాను. మీకు కలర్ వేసి చూపిస్తాను. సాల్ట్లో వేసుకున్నది చూడండి. ఇప్పుడు బ్లూ కలర్ వేస్తున్నాను. కలర్స్ వేసుకుంటే ఇదైతే టైల్స్ మీద బాగా కనిపించేది, బయట వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇది ఆరెంజ్ కలర్ వేస్తున్నాను, చాలా బాగా కనిపిస్తుంది ఇలా రంగోలి కలర్ వేసుకుంటే.
ఊరికే ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం, ఇంట్లోనే తయారు చేసుకుంటే అవుతుంది దాన్ని. ఇదైతే సాల్ట్లో కలుపుకున్నాను. మనం సాల్ట్లను తయారు చేసుకోవచ్చు, బియ్యంలను తయారు చేసుకోవచ్చు, రంగోలీ ఇసుకతోనూ కూడా తయారు చేసిందాన్ని. ముందు వీడియోలో చేసిందాను, నా వీడియోని చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఎల్లో కలర్ వేస్తూ ఉన్నాను. చాలా బాగుందని కలర్లు వేసుకుంటే. ఇంట్లోనే నేను తయారు చేసిన కలర్ చూడండి ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్? చాలా బాగుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, చాలా బాగుందని ఫ్రెండ్స్. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఇంట్లోనే కలర్ మీరు రెడీ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, సాల్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లవర్స్కి దానికి చాలా బాగుంటుంది. సాల్ట్లో వేసుకుంటే కలరు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం షాప్కి వెళ్ళకుండానే ఇంట్లో కూర్చుంటే 5 నిమిషాల్లో కలరు తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మరో టిప్స్ చెప్తాను. Bye friends.